మోడీ గారు భారత్ మాతా కీ జై నినాదం కేవలం ఒక నినాదం కాదని, అది భారతీయ సైనికుల సంకల్పం అని అన్నారు. మన డ్రోన్లు శత్రువుల కోట గోడలను ధ్వంసం చేసినప్పుడు, మన క్షిపణులు లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు శత్రువులు భారత్ మాతా కీ జై నినాదాన్ని వింటారు అని ఆయన చెప్పారు. మన సైన్యం అణు బెదిరింపులను తరిమికొట్టినప్పుడు ఆకాశం నుండి భారత్ మాతా కీ జై ప్రతిధ్వనిస్తుంది అని మోదీగారు అన్నారు. ఆపరేషన్ సింధూర్ గురించి. ఆపరేషన్ సింధూర్ సమయంలో శత్రువులు అడంపూర్ ఎయిర్ బేస్ మరియు ఇతర స్థావరాలపై పదే పదే దాడి చేయడానికి ప్రయత్నించారని మోడీ గారు వెల్లడించారు. వారు పదే పదే మమ్మల్ని లక్ష్యంగా చేసుకున్నారు, కానీ ప్రతిసారీ విఫలమయ్యారు. వారి డిజైన్లు విఫలమయ్యాయి అని ఆయన అన్నారు. సైనికుల ధైర్యానికి ప్రశంసలు. భారత వైమానిక దళ సిబ్బందిని ఉద్దేశించి, మీ ధైర్యానికి వందనం చేయడానికి నేనిక్కడకు వచ్చాను అని మోడీ గారు అన్నారు. మీ ధైర్యం దేశం శాంతిగా నిద్రపోయేలా చేస్తుంది అని ఆయన చెప్పారు. సమిష్టి కార్యాచరణ. సైన్యం, నావికాదళం లేదా వైమానిక దళమైనా వారి సమన్వయం అద్భుతంగా ఉంది. నావికాదళం సముద్రంపై ఆధిపత్యాన్ని ప్రదర్శించింది, సైన్యం సరిహద్దును బలోపేతం చేసింది మరియు భారత వైమానిక దళం దాడి చేయడమే కాకుండా రక్షించింది. బీఎస్ఎఫ్ మరియు ఇతర దళాలు అద్భుతమైన సామర్థ్యాలను ప్రదర్శించాయి. ఇంటిగ్రేటెడ్ ఎయిర్ మరియు ల్యాండ్ పోరాట వ్యవస్థ అద్భుతమైన పనిచేసింది. ఇది సమష్టి కార్యాచరణ అని మోడీ గారు తెలిపారు. ఈ విధంగా మోడీ గారు సైనికులతో సరదాగా వారి ధైర్యసాహసాలను కొనియాడుతూ మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్ విజయం. భారత సైన్యం, వాయుసేన మరియు భారతీయులు పాకిస్తాన్ సైన్యానికి దుమ్ము దులిపారని మోడీ గారు అన్నారు. ఆపరేషన్ సింధూర్ లక్ష్యాలను సాధించడంలో మన ధైర్యవంతులైన సైనికులు అపారమైన ధైర్యాన్ని ప్రదర్శించారని ఆయన చెప్పారు. భారతదేశం యొక్క మేడ్ ఇన్ ఇండియా ఆయుధాల విశ్వసనీయత ఈ ఆపరేషన్ ద్వారా ప్రపంచానికి తెలిసింది అని మోడీ గారు తెలియచేశారు. ఉగ్రవాదంపై దృఢమైన వైఖరి. ఉగ్రవాద స్థావరాలు, అణ్వాయుధ బెదిరింపుల వెనుక దాక్కున్నప్పటికీ భారతదేశం ఖచ్చితత్వంతో మరియు నిర్ణయాత్మకంగా దాడులు చేస్తుందని మోడీ గారు అన్నారు. ఉగ్రవాదం యొక్క మూలాలను కూడా భారతదేశం నాశనం చేస్తుందని ఆయన చెప్పారు. ఉగ్రవాదం మరియు చర్చలు కలిసి ఉండలేవని, నీరు మరియు రక్తం కలిసి ప్రవహించలేవని మోడీ గారు అన్నారు. దేశ ఐక్యత మరియు బలం. దేశం ఐక్యంగా ఉన్నప్పుడు, దేశం మొదటిది అనే స్ఫూర్తితో నిండినప్పుడు తీసుకునే నిర్ణయాలు దృఢంగా ఉంటాయని మరియు ఫలితాలు వస్తాయని మోడీ గారు అన్నారు. ఉగ్రవాదంపై మన ఐక్యతే మన గొప్ప బలం అని ఆయన చెప్పారు. శాంతి మార్గం కూడా బలం ద్వారానే వెళ్తుందని మోడీ గారు అన్నారు. సైనికులకు వందనం. ఆపరేషన్ సింధూర్ లక్ష్యాలను సాధించిన మన ధైర్యవంతులైన సైనికులకు, గూఢచార సంస్థలకు, శాస్త్రవేత్తలకు ప్రతి భారతీయ పౌరుడి తరపున వందనం చేస్తున్నానని మోడీ గారు అన్నారు.
మన దేశ ప్రజల తరపున మన సైనికులందరికీ నా హృదయపూర్వక సెల్యూట్. వారి ధైర్యానికి, త్యాగానికి, దేశం పట్ల వారికున్న అంకిత భావానికి మనం ఎప్పటికీ రుణపడి ఉంటాము. జై హింద్.